మేడం నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అండి, నా పేరు దండింగ్ మమత.
ఏంటమ్మా మరి ఆగస్టు 15వ తారీఖు నుంచి అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తూ ఉంది అసలు?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గత 2014లో ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా మరి 5 రూపాయలు భోజనం అంటే చాలా సంతోషకరమైన విషయమే. ఎందుకంటే పనులు చేసుకునే వాళ్ళకి అక్కడ భోజనం సదుపాయం ఏర్పాటు చేయడం, అలాగే పిల్లలు స్కూల్కి కాలేజీలకి వెళ్ళి పిల్లలు కూడా బాక్స్ పెట్టుకోలేనప్పుడు కూడా పిల్లలు ఆ క్యాంటీన్లో 5 రూపాయలు ఇచ్చి భోజనం చేయడం చాలా సంతోషం అనేసి పిల్లలు కూడా వ్యక్తం చేశారు. అప్పట్లో ఈ క్యాంటీన్లు తీసేశారు, ఎందుకు తీసేశారని కూడా చాలా బాధపడ్డారు. కానీ మరలా ఇప్పుడు ఆగస్టు 15నే మళ్ళీ ఈ అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించడం చాలా సంతోషకరమైన విషయం.
ఎలా అనిపిస్తుంది మేడం 60 రోజుల పరిపాలన అసలు?
60 రోజుల పరిపాలన చాలా సంతృప్తిగానే ఉంది ప్రజలకే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఫస్ట్ ఫైల్ మీద 5 సంతకాలు చేయడం జరిగింది. అందులో భాగంగా మరి పెన్షన్ నిమిత్తము 2000 పెన్షన్ మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే 3000 చేస్తానని చెప్పారు. కానీ మరి ప్రజలు మరి ఏమనుకుని ఆ అవకాశం మరి బాబు గారికి ఇవ్వలేదు. మరి అంటే ఇప్పుడు ఎవరైనా కషాయాలనే నమ్ముతారు అన్నట్టుగా మరి ఆ విధంగా 2019లో వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక మరి దపదపాలుగా 4-5 సంవత్సరాల్లో అలా పెంచుకుంటూ వచ్చింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు 2024 అధికారంలో రాగానే ఒకసారి 3000 పెన్షన్ 4000 ఒక్కసారిగా చేశారు. అందులో మరి భాగంగా మరి వృద్ధులు ఈ రోజున చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఒక నెల వచ్చేటప్పటికి వాళ్ళకి సరిపడే బచ్చు తెచ్చుకుంటున్నారు. అలాగే ఒక ఎవరి మీద ఆధారపడకుండా కొడుకు చూడాలి, అలాగే పిల్లలు చూడాలన్న నెసటి లేకుండా మరి రాష్ట్రానికి ఒక పెద్ద కొడుకే మరి సమస్యలు అంటే ఏ రీతిగా ప్రజలు సంతోషకరంగా ఉంటారో ఆ రీతిగానే పరిపాలన చేయడం చంద్రబాబు నాయుడు గారికి ఒక్కరికే సాధ్యం. అందులో భాగంగా మరి వికలాంగుల పెన్షన్ కూడా 6000 చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆ ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఇప్పుడు ఏంటంటే రాష్ట్ర ప్రజలందరూ వృద్ధులు వికలాంగులు అందరూ ఏమని ఆనందం వ్యక్తం చేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మేము అందరము చల్లగా ఉంటాము, ఈ మహానుభావుడు ఎప్పుడూ ఇలాగ సంతోషంగా ఉండాలని వాళ్ళు ఆశీస్సులు కూడా ఆయనకు అందించడం జరుగుతుంది.
అంటే ఒకవైపు ప్రచారం చేస్తూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు నెరవేర్చలేడు, మళ్ళీ తొంగలో తొక్కాడు హామీలన్నింటినీ కూడా, రాష్ట్ర ప్రజలందరినీ మోసం చేశాడని చెప్పేసి కూడా విపరీతమైన ప్రచారం చేస్తున్నారు వైసీపీ నాయకులు. ఎలా చూస్తారు మేడం అసలు?
అది ఎలాగా ఏ కోణంలో చూసే వాళ్ళకి ఆ కోణంలోనే అర్థమవుతుందండి. ఎందుకంటే వాళ్ళు చేసేది 2019లో దుర్మార్గమైన పరిపాలనే తప్ప వాళ్ళకి ప్రజలకి ఏం చేస్తే బాగుంటుంది, ప్రజలు ఎలాగా అభివృద్ధి చేయాలి, వాళ్ళకి సంక్షేమ పథకాలు ఎలాగ అందించాలి, మరి జీవనోపాధి ఎవరు ఎలా కల్పించాలి, నిరుద్యోగులు ఉన్నారు వారికి ఎలాగా అవకాశాలు కల్పించాలి, ఒక రాష్ట్రానికి పరిశ్రమలు తేవాలి అన్నది ఏ కోసాన వాళ్ళకి ఆలోచన అయితే లేదు. అందుకే 2019లో మరి 161 సీట్లు ఇచ్చారు మరి ప్రజలు. ఎందుకంటే ఒక ఛాన్స్ ప్లీజ్ అని చెప్పేసి. అంటే వాళ్ళు ఏమంటే మరి ఇంకా జగన్మోహన్ రెడ్డి వస్తే రాష్ట్రం పరిపాలన ఎలా ఉంటుందని ఒక ఛాన్స్ ఇచ్చారే తప్ప వాళ్ళు ఇదిగా చూసి కానీ మోసం చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజల్ని, మహిళల్ని మోసం చేశారు. ఎందుకంటే మద్యపాన నిషేధం చేస్తానని చెప్పాడు. అవి మరి కళ్ళబొల్లి మాటలు, మోసకరమైన మాటలు వాళ్ళకే చెందుతుంది. ఎందుకే తెలుగుదేశం ప్రభుత్వంలో అటువంటి ఏమీ జరగవు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి తెలిసింది ఒక్కటే, సంక్షేమం, అభివృద్ధి. రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలి, నిరుద్యోగులకు ఒక అవకాశాలు ఇవ్వాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళకి నిలబెట్టాలన్న ఆలోచన తప్ప మరొకటి ఏం లేదు. స్కిల్ డెవలప్మెంట్లో ఎటువంటి మరి పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ తెచ్చి ఎంతోమంది కుటుంబాలకి జీవనోపాధి కల్పించారు. మరి అది ఓర్చుకోలేక ఏదో జరిగిపోయిందనేసి ఆయనపై తప్పుడు కేసులు పెట్టి ఆయన్ని 53 రోజులు జైల్లో పెట్టారు. అది పాపం ఊరికే పోలేదు. ఎందుకంటే ఎటువంటి ఆధారం లేని కేసులు పెట్టి ఆయన 53 రోజులు జైల్లో ఉంచారు. అది వచ్చింది ఏంటి, ఎవరికి నష్టమే ఎవరికి కలిగింది అది? అందుకే ప్రజలు తిప్పికొట్టారు. Why not 175 అన్నాడు, 11 సీట్లకు పరిమితమైంది. కేవలం అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా కల్పించలేని పరిస్థితుల్లో ప్రజలు ఇచ్చారు సీట్లు. ఇప్పుడైనా వాళ్ళు బుద్ధి తెచ్చుకుని మరి ఏ రీతిగా అసెంబ్లీలో కూర్చుని మరి ప్రజలకి ఎటువంటి పరిపాలన చేయాలో అని తెలుగుదేశం ప్రభుత్వంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో సహకరించి కనీసం వాళ్ళ నియోజకవర్గంలో గెలిచిన నియోజకవర్గాల ప్రజలకైనా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని వాళ్ళకి ఏం అవసరతలు కావాలో అవి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అందరికీ ముఖ్యమంత్రే, పార్టీలకు అతీతం కాదు. అదేంటంటే ఓట్ల వరకే గెలిచారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అన్ని నియోజకవర్గాలు అభివృద్ధి చేస్తారు. అవి కనీసం అసలు నిజంగా బుద్ధి జ్ఞానం ఉంటే వెళ్ళి ఆ నియోజకవర్గాలకు మాకు ఇది కావాలనేసి ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకుని సరైన పరిపాలన అందిస్తారని అనుకుంటున్నారు ప్రజలు.
అంటే లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ prajadarbar కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు కదా, సమస్యలు పరిష్కారం అవుతున్నాయా? అసలు స్పందన ఏ విధంగా ఉంది ఈ కార్యక్రమం మీద?
అసలు నిజంగా prajadarbar అది సామాన్యులకు పరిపాలనలో తెచ్చినట్టే. ఎందుకంటే ఈ రోజున వేల మంది, రోజు వేల మంది ప్రజా దర్బార్లోని మరి లోకేష్ గారు, nara lokesh గారు ప్రజల పక్షం నుండి వారి సమస్యలు ఏంటి అనేసి వెంట వెంటనే పరిష్కరిస్తున్నారు. కానీ నిజంగా ఆయన అన్ని గంటలు నిలబడి మరి ఇప్పుడు వరకునే ప్రజలు ఓపికగా వారికి ఏంటి సమస్యలని తెలుసుకుని వెంటనే పరిష్కరిస్తున్నారు. కొంత ఆ రీతిగా పరిపాలన చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఇది. కానీ ఈ రోజున అది ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు పరదాలు కొట్టుకుని పరిపాలన చేశారు. రోడ్డు వైపు ఏదన్నా మీటింగ్కి ఏదన్నా అటెండ్ అవనా చెట్టు చుట్టుపక్కన ఉన్న పక్కన రోడ్డు పక్కన ఉన్న చెట్లు పచ్చని చెట్లు నరికేయడమే వాళ్ళకి తెలిసింది ఇంతే అండి. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు విధ్వంసం ఆ పరిపాలనతో వాళ్ళు సాగించారు. ఫస్ట్ పరిపాలనలో రాగానే ప్రజావేదిక కూల్చేశాడు. అప్పుడే తెలిసింది రాష్ట్ర ప్రజలకే, ఎందుకంటే ఈ విధ్వంసంతో కూడిన పరిపాలన అనేసి. ఈ 2019 ఆయన పరిపాలన చివరి వరకు నిజంగా దాడులే జరిగాయి, మహిళల పైన ఎన్నో అరాచకాలు జరిగాయి. కానీ ఈ రోజునే ప్రెస్ మీటు ఆ 5 సంవత్సరాల్లో ప్రెస్ మీట్ ఇవ్వలేని వాళ్ళు ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ దొంగ ప్రెస్ మీట్లు ఇస్తున్నారు. ఏదో జరిగిపోయింది, అలా జరిగిపోయింది, ఇలా జరిగి, కానీ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరండి. జగన్మోహన్ రెడ్డి గారు పరదాలు కొట్టుకుని పరిపాలన చేశారు. రోడ్డు వైపు ఏదన్నా మీటింగ్కి ఏదన్నా అటెండ్ అవనా చెట్టు చుట్టుపక్కన ఉన్న పక్కన రోడ్డు పక్కన ఉన్న చెట్లు పచ్చని చెట్లు నరికేయడమే వాళ్ళకి తెలిసింది ఇంతే అండి. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు విధ్వంసం ఆ పరిపాలనతో వాళ్ళు సాగించారు. ఫస్ట్ పరిపాలనలో రాగానే ప్రజావేదిక కూల్చేశాడు. అప్పుడే తెలిసింది రాష్ట్ర ప్రజలకే, ఎందుకంటే ఈ విధ్వంసంతో కూడిన పరిపాలన అనేసి. ఈ 2019 ఆయన పరిపాలన చివరి వరకు నిజంగా దాడులే జరిగాయి, మహిళల పైన ఎన్నో అరాచకాలు జరిగాయి. కానీ ఈ రోజునే ప్రెస్ మీటు ఆ 5 సంవత్సరాల్లో ప్రెస్ మీట్ ఇవ్వలేని వాళ్ళు ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ దొంగ ప్రెస్ మీట్లు ఇస్తున్నారు. ఏదో జరిగిపోయింది, అలా జరిగిపోయింది, ఇలా జరిగి, కానీ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరండి.